నమస్తే అండి, నేను రజాక్. పిఠాపురంలో pawan kalyan గారి ర్యాలీ చూసిన తర్వాత, నిన్న నామినేషన్ జరిగినటువంటి విధానం చూసిన తర్వాత పిఠాపురంలో ఏదైతే గెలుపుందో అది వన్ సైడ్ అయితే అయిపోయింది. pawan kalyan పేరు తప్ప అక్కడ ఇంకొక పేరు పలకనటువంటి పరిస్థితి. 1000 కాదు 500, 1000 కాదు 2000 ఇచ్చి నామినేషన్కి వేయించుకుందామని చెప్పేసి వైసీపీ వాళ్ళని పిలిచినా కానీ నడవనటువంటి పరిస్థితి అక్కడ. సో నిన్న pawan kalyan గారు నామినేషన్ వేస్తా అంటే 7-8 కిలోమీటర్ల మేర ఫుల్ ట్రాఫిక్ జాము, మొత్తం బైక్స్, కార్లు, జనం, జనసందోహం. పైపెచ్చు మండు టెండ. మధ్యాహ్నం 1 గంట నుంచి 2 మధ్యలో నామినేషన్ వేశారు pawan kalyan గారు. సో దాదాపు 38 నుంచి 41 డిగ్రీల సెంటీగ్రేడ్లో బీభత్సమైన ఎండలో లక్షల దాదాపు pawan kalyan గారు చెప్పింది ఏంటంటే 70-80 వేల నుంచి 1,00,000 మంది వచ్చారని చెప్పేసి. సో 1,00,000కి మించి ఉంటారు అక్కడ జనం. కొంతమంది తల్లులు అయితే కనుక హారతులు ఇవ్వడం, కొంతమంది అయితే కనుక దండలు ఇసిరేయడం, కొంతమంది పూల వర్షం కురిపించడం. ఒక అమ్మాయి అయితే, ఒక స్టూడెంట్ అనుకుంటా, ఒక స్టూడెంట్ అయితే కనుక పూల కుప్పని pawan kalyan మీద వేయడం, హారతులు వేయడం, ఒకటి కాదు రెండు కాదు. పిఠాపురం గడ్డ ఇది, జనసేన పార్టీ అడ్డ. నామినేషన్తోనే విక్టరీ వన్ సైడ్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇక మన ఎలక్షన్ రోజున పిఠాపురంలో జనం ఏ స్థాయిలో 1,00,000 మెజారిటీ అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే పక్కా 1,00,000 గెలవడం, మెజారిటీతో గెలవడం. అదేవిధంగా జూన్ 4న ఎలక్షన్ రిజల్ట్ రోజున పిఠాపురంలో pawan kalyan గెలిచిన తర్వాత దీనికి 100 రెట్లు ఉంటుంది అంటున్నారు ఎక్కడ చూసినా సరే. సో అది పరిస్థితి. పిఠాపురంలో pawan kalyan గారి సామర్థ్యం, సత్తా క్లియర్ కట్గా వైసీపీకి అయితే పంపించాడు.